జై శ్రీరామ్. శ్రీరామ నామము శ్రీ హనుమాన్ చాలీస పారాయణ విశిష్టతపై ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త పూజ్య గురువర్యులు వాచస్పతి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారిచే ప్రవచనామృత కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు. వేదిక వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణం, చెంచుపేట, తెనాలి. భక్తితో ఆర్వి కిరణ్ కుమార్. నిర్వహణ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి.
ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలిలో వైసీపీ కౌన్సిలర్ను అరెస్టు చేశారు త్రీ టౌన్ పోలీసులు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తమను బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి తమ బంగారం ఆస్తులను తీసుకున్నాడని కౌన్సిలర్ మొఘల్ అహ్మద్పై కేసు పెట్టారు బాధితులు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు కౌన్సిలర్ మొఘల్ అహ్మద్ను అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళితే తెనాలి బాలాజీరావుపేటలో క్లినిక్ నిర్వహిస్తున్న మల్లవరపు జయశ్రీని ఒక సినిమా పక్కీలో ఆ వార్డు కౌన్సిలర్ అహ్మద్ మోసం చేశాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. తన దగ్గరకు వచ్చిన పేషెంట్ చనిపోయిందని, వారి బంధువుల నుండి ప్రాణహాని ఉందని నలభై లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని పేర్కొంది. అప్పటికప్పుడు ఒంటిపై ఉన్న బంగారాన్ని లాక్కుని అది చాలదని ఇంటి పత్రాలు లాక్కున్నారని ఆమె బాధను వ్యక్తం చేసింది. ఖాళీ కాగితాలు, నోట్లపై సంతకాలు చేయించుకున్నారని ఆమె పేర్కొంది. వైసీపీ అధికారం పోయిన వెంటనే తమ బాధను పోలీసులకు వెల్లడించినట్లు పేర్కొన్నారు. పోలీసులు రంగంలోకి దిగి కౌన్సిలర్ అహ్మద్తో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
బాగోలేదని గ్యాస్ ఇండక్షన్ చేయమంటే మా ఆయన్ని అడిగి నేను చేశానండి. ఆ ఇండక్షన్ చేయంగానే కింద కళ్ళు తిరిగి కింద పడిపోయిందండి. కింద పడిపోయి వాళ్ళందరూ నన్ను ఏంటి పడిపోయింది ఏంటి అని చెప్పని కొట్టి, అదంతా అన్నీ బాగానే ఉన్నాయండి. కొట్టి ఆటోలో తీసుకొని ఆమెని హాస్పిటల్లో తీసుకెళ్దాం పదా అని చెప్పని హాస్పిటల్లో తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి అటు నేను హెల్త్ హాస్పిటల్కి పదమని చెప్పానండి. అటు నుంచి హెల్త్ హాస్పిటల్ రాకుండా మార్కెట్ వైపు వెళ్ళిపోతున్నారు. ఏంటి మార్కెట్ వైపు వెళ్ళిపోతున్నారు ఏంటి అని చెప్పని నేను అడిగితే, అక్కడ అడిగితే నన్ను కొట్టారండి. అక్కడ బాగా దిగి వాళ్ళందరూ ఐదు ఐదుగురు మగోళ్ళు కలిసి, అంటే ప్లాన్ మీద అండి ఇదంతా. ఒక ఐదుగురు హాస్పిటల్కి ఎందుకు వస్తారండి? ఐదుగురు తీ ఆడ మనిషిని తీసుకొని ఐదుగురు ఎందుకు వస్తారు? నేను వాళ్ళందరూ పేషెంట్లు అనుకుంటున్నాను. వచ్చి నన్ను బాగా అక్కడ మార్కెట్ దగ్గర ఆపి కొట్టారండి. కొట్టి అటు నుంచి అటు మేము రాము గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తామని చెప్పన్నారండి. గవర్నమెంట్ హాస్పిటల్ సరే పదండి అని చెప్పానని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళానండి.
పదండి, అక్కడికైనా వస్తాం.
ఇంకా మొగల్ అహ్మద్ అని ఆయన చూపించుకోవటం ఇంకా అయిపోయింది. ఆ కౌన్సిలర్ది చూపించి ఈయన వదిలేశారు. ఇంకా ఆ సమయంలో ఇంక మా ఆయన ఏంటి ఎక్కడున్నావంటే ఇట్లా కొట్టారు నన్ను, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నా నేను, వాళ్ళు ఇక్కడికి వస్తామని చెప్పారు, మీరు ఇక్కడికి రండి అని అంటే ఈయన వచ్చారు. వాళ్ళు ఇంకా ఆటో లేదండి, ఆ అమ్మాయి లేదు, ఇంకేమీ లేదు, ఇంక మొత్తం ఇంకా మా మాయం, ఇంకా ఆ అమ్మాయి మాకు కనిపించలా. ఇంకా అక్కడ అహ్మద్ అక్కడ కూర్చో అక్కడ ఉన్నామండి మేము గవర్నమెంట్ హాస్పిటల్. ఆ సమయంలో ఆయన ఫోన్ చేశాడు, ఏంటి క్లినిక్ కాడ మీ క్లినిక్ అంతా పగల కొడుతున్నారంటే ఆ వార్డుకు సంబంధించిన ఆయన కదండి, అప్పుడే ఆయన తీసుకెళ్ళి ఉన్నాడు కదా, ఇంకా ఈయనకి తెలిసింది కావచ్చు అని చెప్పని మేము ఇంక రమ్మంటే ఈయన క్లినిక్ ఇంటికి ఆడుకో ఇంటికి రమ్మన్నాడండి. ఇంటి దగ్గరికి వచ్చాం. ఆ వచ్చి రావటం రావటంతో ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారండి. అందరు కలిసి కొట్టి ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పని చెప్పాను అన్నారండి. ఇంకా మమ్మల్ని ఆయన కాపాడుతున్నట్టు ఆయన రూమ్లో తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి ఆ అమ్మాయి చనిపోయిందంట, ఇంకా ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలంట, నలభై లక్షలు అడుగుతున్నారు వాళ్ళు మిమ్మల్ని అని అంటే, ఏమండి నలభై లక్షలు మా దగ్గర ఎక్కడ ఇప్పుడు ఏడ నుంచి ఇస్తాం మేము అని అంటే, మీ ఒంటి మీద గోల్డ్ ఉంది కదా ఇవ్వండి అని చెప్పని అడిగాడు. ఆ ఒంటి మీద ఇంకా కిందకి వెళ్తే రెండు వందల మంది ఉన్నారు మిమ్మల్ని చంపేస్తారని చెప్పి మమ్మల్ని కింద కొట్టారు కదా, నీకు భయపడిపోయాం, అది నిజమేననుకున్నాం మేము. గోల్డ్ మొత్తం తీసుకున్నాడు, శివాలయం గుడి వెనకమాల జ్యువెలరీ షాప్లో తాకట్టు పెట్టి అలా డబ్బులు ఇచ్చాడంటండి. ఇచ్చి మా మా చేత ఇంటి పట్టా కాగితాలు తెప్పించుకొని ఆ కాగితాల మీద సంతకాలు, ఖాళీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకొని పంపించాడండి. ఇంకా ఇంకా అసలు సాయంత్రం మన వీనస్ డిఆర్ దగ్గరికి పిలిపించి ఇంకటితో ఇక్కడితో అయిపోయింది, ఇంకా దీన్ని ఏమి ఇచ్చేయద్దు, ఇంకా చనిపోయిన అమ్మాయి అవన్నీ ఇంకా అసలు అదంతా ఏమి లే మర్చిపోండి ఇంకా దాని గురించి, ఇంకా నుంచి రేపు నుంచి క్లినిక్ స్టార్ట్ చేసుకోండి అని చెప్పి చెప్పాడండి. క్లినిక్ స్టార్ట్ చేసుకోమని చెప్పి ఇంక తెల్లారి క్లినిక్ తీసాం మేము. తీసి ఇంకా అక్కడ ఫోన్ చేసి ఆ డబ్బులు అంటే ఇంకా కాగితాలు ఖాళీ నోట్ల మీద రాపించుకున్నాడు కదా, ఇంకా తెల్లారి ఇంకా డబ్బులు ఎప్పుడు ఇస్తా, పదిహేను రోజులకు ఒక పదిహేను లక్షలు, ఇంకో పదిహేను రో ఇంకో ఆరు నెలల్లో ఇంకో పదిహేను లక్షలు అని అడుగుతున్నాడు. మా కాడ అప్పుడు అప్పుడే మేము ఇల్లు కొనుక్కున్నాం, ఆ పట్టా కాగితాలు తీసేసుకున్నాడు ఆయన దగ్గర ఉండి ఇల్లు కొనుక్కున్నాం మేము. మా దగ్గర చేతిలో ఒక్క రూపాయి లేదు. ఇంకా ఆ కాగితాలు దగ్గర ఆయన దగ్గర అట్టి పెట్టేసుకున్నాడు, ఆ కాగితాల మీద ఆయన డబ్బులు తీసుకొస్తాక వెళ్ళాడు అని చెప్పి చెప్పానండి నేను. ఆ కాగితాల మీద సంతకాలు పెడతావా పెట్టవా అని మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్న మనిషిని లాక్కొచ్చి నన్ను మరి బాలాజీరావుపేట కాలువగట్టు రోడ్లో పడేసి కొట్టి ఆ వహీదా రజియా వీళ్ళంతా చాలామంది అండి, అందరు కొట్టి బాగా నన్ను ఆ కాగితాల మీద సంతకం పెట్టమని గోల చేశారండి. అక్కడికి నేను పెట్టలేదండి. డి ఎస్పీ ఆఫీస్కి వెళ్దామని చెప్పానని మా తెలిసిన వాళ్ళంటే కారు వేసుకొని రమ్మంటే వచ్చి మేము ఎస్పీ ఆఫీస్కి వెళ్దామని బయలుదేరితే వీళ్ళందరూ మమ్మల్ని కా కారు ఫాలో అండి మొత్తం. వాళ్ళందరిని చూసి భయం వేసి మేము అక్కడ దుగ్గిరాల పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ అయిపోయామండి. అక్కడ కానిస్టే ఆయన ఇక్కడ కాదమ్మా మీరు త్రీ టౌన్కి వెళ్ళాలి అంటే త్రీ టౌన్కి వెళ్ళి కానిస్టేబుల్ ఇచ్చి పంపించారండి.
కానిస్టేబుల్ ఇచ్చి పంపించారు.
త్రీ టౌన్కి ఇచ్చి పంపిస్తే ఇంకా అక్కడ మాకు ఎటువంటి కేసు రాసుకోవటం కానీ ఏమీ ఇది జరగలేదండి. ఇంకా సరేనని చెప్పాను మేము బయటికి రాగానే ఇంకా ఆ రోజు కాగితాల మీద సంతకాలు పెట్టించేసుకొని ఇంక వాళ్ళందరినీ చూసి అమ్మో చంపేస్తారని భయం వేసిందండి. ఇంక సంతకాలు పెట్టించుకొని పంపించేసేసారండి. తెల్లారి పొద్దున్నే నువ్వు వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి రిజిస్టర్ చేయాలి, ఆ ఇల్లు నా పేరు మీద ఉందండి, రిజిస్ట్రే ఆఫీస్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేయాలన్నారండి. ఇంకా ఇంకా నాకు ఇంక ఇంక ఎటువంటి ఇది నాకు అనిపించలేదండి. తెల్లారి వెళ్ళి ఇంక రిజిస్ట్రేషన్ చేసేసి ఇంక మేము వచ్చేసామండి. అంతా జరిగిన తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకొని నా చేత మళ్ళీ నా బంగారం తాకట్టు పెట్టారు కదండి, అక్కడ కొట్టు ఆ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ ఆ బంగారం నా చేతే అమ్మించి ఇంకా డబ్బులు తీసుకొని అయినా ఇంక తర్వాత ఇంకో మీరు ఇక్కడ ఉండకూడదు, ఇంకా ఇవాళ నుంచి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఇంకా ఇక్కడ ఈ ఊర్లోనే తిరగకూడదు అని చెప్పని పంపించారండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు పట్టించుకునే వాళ్ళే లేరండి. ఇంకా మాకు అధికారం తీరిపోయిన తర్వాత మేము ఇంకా మళ్ళీ వెళ్ళి కూడా వచ్చేసి ఇంకా మేము స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మా కంప్లైంట్ తీసుకుని అమ్మ మీకున్నాం మేము అని చెప్పండి డిఎస్పీ గారు వీళ్ళందరూ మాకు మేము న్యాయం చేస్తాం, నీకు నువ్వు నీ అన్ని నీకు ఆస్తులు నీ మొత్తం నీకు ఇప్పిస్తాం, నీ పిల్లలు నువ్వు ఇప్పుడు రోడ్డు మీద ఉంచున్నారు మొత్తం నీకు ఇప్పిస్తాను, నువ్వు కంగారు పడకమ్మా ఆగమ్మా అని చెప్పని మాకు వాళ్ళు గట్టి భరోసా ఇచ్చారని చెప్పి
మా ఆస్తులు మా ఆస్తులు మాకు ఇప్పించి, మా బంగారం ఇప్పించి, వాళ్ళ నుంచి మా ప్రాణహాని ఉందండి, వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడతారని మీడియా వారికి మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
ఇప్పించి ఉందండి పా చేస్తున్నామండి.
బాలాజీ బాలాజీరావుపేటలో క్లినిక్ నడుపుకుంటున్నా అండి. మొఘల్ అహ్మద్ అని కౌన్సిలర్ నాకు ఆరోగ్యం బాగోలేదు, దగ్గు తగ్గట్లేదంటే శ్రీచక్ర హాస్పిటల్కి తీసుకెళ్ళాను సార్. ఆ సమయంలో మా ఆవిడ అతన్ని చూపించేసి ఆరోగ్యపరంగా అన్ని టెస్టులు చేపించి మందులు రాసి బయటకు వచ్చినాక మా మిస్సెస్ ఫోన్ చేసి క్లినిక్ దగ్గర ఏదో న్యూసెన్స్ జరుగుతుందంటే నేను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను సార్. ఆ టైంలో అహ్మద్ నాకు ఫోన్ చేసి మీ క్లినిక్ దగ్గర ఏదో న్యూసెన్స్ జరుగుతుందంటే మీరు ముందు అర్జెంటుగా నా దగ్గరికి రమ్మంటే అతను అపార్ట్మెంట్లో కిందకి వెళ్ళామండి. ఈ లోపు ఇద్దరు వచ్చేసి ఇద్దరు మా మీద దాడి చేశారు. దాడి చేస్తే మేము భయకంపితులు అయితే మీకేం కాదు నువ్వు మా ఇంట్లో పదా అని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్లారండి. ఇంట్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఇట్లా ఒక పేషెంట్ డెత్ అయిందని చెప్పేసి మీకు కాంపన్సేషన్ ఫార్టీ ల్యాక్స్ అడుగుతున్నారు, మీరు ఎట్లా ఇవ్వగలరంటే మా దగ్గర రూపాయి కూడా లేదని చెప్తే మీ ఏదో ఒకటి మాట్లాడి సెట్ చేస్తాం, ముందు మీ ఒంటి మీద బంగారం ఉంది కదా అది ఇస్తే తాకట్టు పెట్టేసి ముందు వాళ్ళకి ఇచ్చేసి మిగతాయి రెండు సార్లు ఇవ్వమన్నారు సార్. అప్పుడు ఆ బంగారం అంతా మేము అతనికి ఇస్తే పాత శివాలయం దగ్గర గౌసన్ జ్యువెలర్స్లో తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి ఆ బంగారం ఆ డబ్బులో ఐదు లక్షలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చారండి. తర్వాత మా ఇంటి పత్రాలు తీసుకురమ్మని మా ఆవిడ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంటి పత్రాలు ఖాళీ నోట్లు సంతకాలు పెట్టించుకొని మిగతా డబ్బులు పది రోజుల్లో పదిహేను లక్షలు, ఇంకో పది రోజుల్లో ఇంకొక ఆరు నెలల్లో పదిహేను లక్షలు ఇవ్వాలన్నారు. ఈ పదిహేను లక్షల కోసం నాకు ఫోన్ చేస్తామంటే నేను డబ్బులు చూద్దామని వేరే ఊరికి వెళ్ళా. ఈ ఊరే వేరే ఊరికి వెళ్ళి ఫోన్లు చేస్తాను ఫోన్ ఆఫ్ చేస్తే ఆఫ్ చేసిన టైంలో నా భార్యని నా భార్య వాళ్ళ తల్లిని ఇంటికాడ నుంచి తీసుకెళ్ళి బాలాజీరావుపేటలో పాయకరాల దొడ్ల దగ్గర ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి నా భార్యని ఎంతో తీవ్రంగా హింసించారని నా భార్య చెప్పింది సార్. ఆ తర్వాత మేమందరం పోలీస్ స్టేషన్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే మాకు ఏ విధమైన న్యాయం జరగలేదండి.
ఎస్పీ ఆఫీస్కి
తర్వాత ఆ అధికారం వాళ్ళ అధికారం పోయిన తర్వాత అతని యొక్క అధికారం పోయి ఈ పార్టీ వచ్చిన తర్వాత మేము వెళ్ళేసి అధికారం అధికారులకి విజ్ఞప్తి చేసుకుంటే వీళ్ళందరూ మాకు న్యాయం చేసి కేసు ఫైల్ చేసి మా ఆస్తి మా యొక్క బంగారం మాకు ఇప్పిస్తారని, మీకు వాళ్ళ నుంచి ఏ విధమైన హాని జరగకుండా మేము నిలబడతామని అధికారులు భరోసా ఇచ్చి ఇవ్వటం వల్ల మేము ఈ ఊర్లో నిలబడి ఈ ఊర్లో మేము ఇంత ప్రశాంతంగా ఉండగలిగామండి.
నన్ను బెదిరిస్తున్నారండి వాళ్ళందరినీ.
అహ్మద్ అహ్మద్ తన ఇంట్లో మా బ నా నా భార్య బంగారం, మెల్లో మంగళసూత్రం, నా మెల్లో చైన్లు, కడియము, ఉంగరాలు అన్నీ తీసుకొని కారులో ఎక్కించుకొని గౌస్ జ్యువెలరీ పాత శివాలయం పక్కన తీసుకెళ్ళి తన పేరునే తను తాకట్టు పెట్టేసి ఐదు లక్షలు తీసుకొని తీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నట్టు వేరే ఆడవాళ్ళు ఇద్దరికి ఇచ్చాడండి.
దానికి తగ్గ ఆధారాలు
దా దానికి దానికి తగ్గ ఆధారాలు గౌసు గౌసు జ్యువెలర్స్లో సీసీ కెమెరా చూస్తే మీకు అర్థమైద్దండి.
ఫుటేజ్ ఉంటే మీకు అర్థమైంది.
ఫోన్ కాల్స్ రికార్డ్స్.
ఫోన్ కాల్స్ records అన్నీ ఉన్నాయండి,
వాళ్ళ ఫోన్ కా అతను అతను మమ్మల్ని బెదిరించిన ఫోన్ కాల్స్, మా ఆవిడని చిత్రహింసలు పెడుతున్న ఫోన్ కాల్స్, ఎవరైతే ఎవరైతే అమ్మాయి చనిపోయిందని నాటకాలు ఆడారో వాళ్ళ యొక్క ఫుటేజ్, వీడియో ఫుటేజ్ అన్నీ మా దగ్గర ఉన్నాయి.
రికార్డింగ్స్ అన్నీ ఉన్నాయి. మీరు అవన్నీ ఎంక్వైరీ చేసి అవన్నీ ఇచ్చేస్తే మీకు అన్నీ తెలుస్తాయి, అర్థం అవుద్ది.
మీ మీ అన్ని ఎంక్వైరీ చేసి మా పట్ల మా పట్ల న్యాయం చేస్తారని మీడియా ముఖంగా మీడియా వారిని విజ్ఞప్తి చేసుకున్నాం. మాకు ప్రాణహాని ఉంది, వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇక్కడ ఉంటే మిమ్మల్ని చెట్టు గురేస్తానని మమ్మల్ని బెదిరించి మేము నిద్రపోకుండా దాదాపు వారం రోజుల నుంచి మా భార్య పిల్లలు అందరం భయకంపితులయ్యాం. మమ్మల్ని వారి నుంచి రక్షణ కల్పించి మాకు మీడియా వారు, పోలీసు వారు అండగా నిలవాలని మా కుటుంబం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.